నీ జాలి హృదయము, నీ కరుణాశీలత నన్ను వెంటాడి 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 నన్ను కావాలనుకున్నావు ఎందుకయ్యా? నీకు ఏ విధంగా నేను పనికొస్తా? ఏ విషయంలో పనికొస్తా? తల్లిదండ్రులకే పనికిరాని వాడను, భార్యకు పనికిరాని వాడను, పిల్లలకు పనికిరాని వాడను, కుటుంబానికి పనికిరాని వాడను, నా వీధిలోనే పనికి మాలిన వాడను, నా చుట్టూ ఉన్న ప్రజలు మనసులో గెంటి వేయబడిన వాడను. నన్నా నువ్వు కోరుకుంటున్నావు, నన్నా నువ్వు కోరుకుంటున్నావు. పనికిరాని నన్ను నీవు పైకి లేపితివి, క్రీస్తనే బండ పైన నన్ను నిలిపితివి. పనికిరాని నన్ను నీవు యేసయ్యా పై.